Highlight news and news of the day, Hydraa. 20 రోజులుగా హైడ్రా ఆపరేషన్ జరుగుతోంది. కానీ ఈ రోజున్నంత సెన్సేషన్ న్యూస్ మాత్రం ఏ రోజు రాలేదు. కారణం ఏంటో తెలుసా? నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాల్టి మార్నింగ్ నుంచి న్యూస్ ట్రాక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే, కూల్చివేత. నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేయడమే. ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిన్న ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది, ఈ రెండు కూడా మీరు చూస్తున్నారు. నిన్న ఎన్ కన్వెన్షన్ సెంటర్ సిచ్యువేషన్ ఏంటి, కూల్చివేతల తర్వాత ఇవాళ సిచ్యువేషన్ ఏంటి, ఇది చూస్తున్నాం. నిన్నటి వరకు మాదాపూర్ సెంటర్లో ఉన్న లగ్జూరియస్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఈ టైంకి నిన్న దర్జాగా ఉంది. ఇవాళ మార్నింగ్ పూర్తిగా నేలమట్టం అయిపోయింది, శిథిలంగా మారింది. మరో మాటలో చెప్పాలి అంటే హైడ్రా చేపట్టిన ఆపరేషన్స్లో పాపులర్ బిల్డింగ్గా ఈ ఎన్ కన్వెన్షన్ మనం చెప్పుకోవాలి. కానీ కూల్చివేత ఆపాలి అంటూ కొద్దిసేపటి క్రితం ఆఫ్టర్ డిమాలిషన్ కూల్చేసిన తర్వాత హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నారు నాగార్జున. కానీ ఈలోపే జరగాల్సిందంతా జరిగిపోయింది. ఆల్రైట్, ఎన్ కన్వెన్షన్ కొలాప్స్ ఎలా జరిగింది, ఒక్కసారి ఇవాళ ఏం జరిగింది, టైం లైన్ ఏంటో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి టైం లైన్ రివీల్ చేద్దాం ప్లీజ్. Yes, okay. ఈరోజు మార్నింగ్ 5 o'clockకి జంబో కాంబీ క్రేన్ ఎంటర్ అయింది. అలాగే ఒక బిగ్ హిటాచి ఎంటర్ అయింది. జేసీబీలు ఎన్ కన్వెన్షన్ లోపలికి ఎంటర్ అయ్యాయి. ఈ జంబో కాంబీ క్రేన్ కాస్ట్లీ, చాలా కాస్ట్లీ, చాలా పెద్ద ఎక్విప్మెంట్ బయట నుంచి తెప్పించింది అది. సో పెద్ద పెద్ద కట్టడాలని కూడా పిండిలాగా మార్చి నిమిషాల్లో కూల్చేస్తూ ఉంటుంది. దాన్ని అక్కడికి తీసుకొచ్చారు. మార్నింగ్ 5:30కి ఎన్ కన్వెన్షన్ పవర్ని కట్ చేశారు. ఎందుకంటే ఈ కూల్చివేతల టైంలో ఎటువంటి పవర్ ఫ్లక్చుయేషన్స్, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం ప్రతి బిల్డింగ్ కూల్చేటప్పుడు కూడా చేసే పనే. 6:20 హైడ్రా బృందాలు ఎంట్రీ ఇచ్చాయి. అంటే హైడ్రా బృందాలు అక్కడికి రావడానికంటే ముందుగానే వీళ్ళందరికీ, అంటే నిన్న రాత్రే దీనికి సంబంధించిన మొత్తం ప్రాపర్ ఇన్ఫర్మేషన్, మెకానిజం, డిస్ట్రిబ్యూషన్, పనులు, టైమింగ్ అన్నీ కూడా డిసైడ్ అయిపోయాయి. 6:20కి హైడ్రా బృందాలు అక్కడికి ఎంటర్ అయిపోయాయి. ఆ తర్వాత ఏం జరిగింది? 6:20 తర్వాత ఎన్ కన్వెన్షన్కి దారి తీసే ఆ ప్రదేశాలు ఉంటాయి. 6:30 ఆ ఎన్ కన్వెన్షన్కి దారి తీసే చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు ఒక 4 రోడ్లలో. ఇక ఎవరు రాకుండా అక్కడ చెక్ పోస్ట్ని ఏర్పాటు చేశారు, పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు, బయట వాళ్ళు ఎవరు రాకుండా అక్కడ అడ్డగించారు. 6:50 నాలుగు వైపుల నుంచి కూల్చివేతలు మొదలెట్టేశారు. ఈస్ట్ టు వెస్ట్, అలాగే నార్త్ టు సౌత్. అంటే ఓ పక్క నుంచి ఈ బిగ్ కాంబీ క్రేను, ఓ పక్క హిటాచీలు, ఓ పక్క బుల్డోజర్లు, మొత్తం చుట్టుముట్టేసి నాలుగు వైపుల నుంచి ఈ కూల్చివేతలను మొదలెట్టాయి. 8:40 40% కూల్చివేత అయిపోయింది. ఆ తర్వాత 9 గంటల ప్రాంతంలో 8:40 పూర్తి అయిపోయిన తర్వాత అరౌండ్ 9:30 ఒక 60% కూల్చివేత పూర్తి అయిపోయింది. ఆ తర్వాత 11:40 కల్లా ఎన్ కన్వెన్షన్ని కంప్లీట్గా నేలమట్టం చేసేశారు.
ఇది అయిన తర్వాత మధ్యాహ్నం 12 గంటలకి నాగార్జున హౌస్ మోషన్ పిటిషన్ వేశారు, లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. అది విచారణ జరిగిన తర్వాత 1:50 కూల్చివేతపై స్టే ఆర్డర్ వచ్చింది. సో మధ్యాహ్నం 2 గంటలకు హైడ్రా టీము లంచ్ బ్రేక్ ఇచ్చింది. 3 గంటలకు ఆపరేషన్ 2 స్టార్ట్ చేసింది. అంటే కేవలం ఎన్ కన్వెన్షన్ ఒక్కటే వాళ్ళు కూల్చి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకోలేదు. ఈ తుమ్మిడి కుంటలో ఉన్న ఇంకా ఇతర నిర్మాణాలు, చుట్టుపక్కల ఉన్న కన్స్ట్రక్షన్స్ వాటిని కూడా కూల్చేసే పని స్టార్ట్ చేశారు. ఆ మొత్తం పని ముగించుకునేసరికి తుమ్మిడి చెరువు ప్రాంతంలో కబ్జా చేసిన వేరే కట్టడాల కూల్చివేత కూడా పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి హైడ్రా టీం వెళ్ళిపోయింది. సో ఇట్లా టైం లైన్ అంతా ఇవాళ ఇలా జరిగింది. ఓకే, అయితే తన కన్వెన్షన్ని కూల్చివేతపై నాగార్జున రెస్పాండ్ అయ్యారు. హైకోర్టు స్టే ఉన్నా కూడా ఆయన ఎక్స్లో పోస్ట్ చేసిన పోస్ట్ని మీరు స్క్రీన్పై చూస్తున్నారు. ఎన్ కన్వెన్షన్ని కూల్చేసిన తర్వాత ఆయన ట్వీట్ చేసిన ట్వీట్ ఇది. హైకోర్టులో స్టే ఉన్నా కూడా ఎలాంటి నోటీసు లేకుండా ఇంత దారుణమా అన్నట్టు ఆయన ఆ పోస్ట్లో రెస్పాండ్ అయ్యారు. ఆయన ఆవేదన అందులో కనిపించింది. ఆ ట్వీట్ని ఇప్పుడు మనం స్క్రీన్పై చూస్తున్నాం. Nagarjuna tweet, high court order copy నేపథ్యంలో హైడ్రాపై విమర్శలు రాకుండా ఈవెన్ ఆవింగ్ కూడా క్లియర్గా ఒక నోటు ఇచ్చింది. హైడ్రా కూడా ఈ ట్వీట్ తర్వాత ఒక నోటు ఇచ్చింది. అందులో ఏముంది అది కూడా చూద్దాం. నాగార్జున ట్వీట్ తర్వాత హైడ్రా కూడా ఒక నోట్ ఇచ్చింది. అందులో ఏముందో చూద్దాం. తుమ్మిడికుంట చెరువు కబ్జా చుట్టూ కూల్చివేతలు చేస్తున్నామని చెప్పింది. అలాగే కబ్జాలపై 2014లో హెచ్ఎండిఏ ప్రైమరీ నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పింది. ఆ తర్వాత 2016లో ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పింది. 2014లో హైకోర్టుకి ఎన్ కన్వెన్షన్ వెళ్ళిన విషయం మాకు తెలుసు అని చెప్పింది. సర్వే చేసి చట్ట ప్రకారం నడుచుకోవాలని హైకోర్టు ఆ రోజు ఇచ్చిన డైరెక్షన్స్ గురించి ప్రస్తావించింది. కోర్టు ఆదేశాలతోనే తుమ్మిడికుంట చెరువుపై సర్వే జరిగిందన్న విషయాన్ని గుర్తు చేసింది. ఉల్లంఘనల వ్యవహారాన్ని నిర్ధారించింది సర్వే అని చెప్పింది. దీంతో మియాపూర్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిని ఆశ్రయించారు ఎన్ కన్వెన్షన్ వాళ్ళు. ఇది పిటిషన్ కేవలం పెండింగ్లో ఉంది కానీ ఎలాంటి స్టే లేదు అన్న విషయాన్ని అక్కడ కన్ఫర్మ్ చేసుకున్నారు. దాంతో ఎన్ కన్వెన్షన్ చేసిన మొత్తం కబ్జా 3.30 ఎకరాల అంటే 3.330 గుంటల భూమిని బిల్డింగ్ రెగ్యులరైజేషన్కి ఎన్ కన్వెన్షన్ చేస్తే ప్రయత్నం, దానికి బీఆర్ఎస్ తిరస్కరించింది. ఎందుకంటే అది ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉందన్న విషయం ఈవెన్ బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఆ రోజు తెలుసు. కాబట్టి దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ తిరస్కరించింది, ఆ రోజు ఒప్పుకోలేదు. సో హైడ్రో జీవో ప్రకారం ఉదయం ఈ కబ్జాని మేము కూల్చేశాము కాబట్టి మధ్యాహ్నం తర్వాత ఎన్ కన్వెన్షన్ స్టే ఆర్డర్ తెచ్చుకునేసరికి ఈ కూల్చివేత పూర్తయిపోయిందని చెప్పేసి ఈవెన్ హైడ్రా ఒక నోటు ఇచ్చే ప్రయత్నం జరిగింది.